హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది 11 kV line. ఈ 11 kV line అయితే మాకు బ్రేక్ డౌన్ అయితే వచ్చిందండి. బ్రేక్ డౌన్ అయితే ఒక ఫేస్ ఎర్త్ ఫాల్ట్ అనేది వస్తుందండి. సబ్ స్టేషన్లో అయితే ఫీడర్ ట్రిప్ అయిపోతుంది. మేమైతే లైన్ మొత్తం పెట్రోలింగ్ చేసామండి. పెట్రోలింగ్ చేస్తే ఒక చోట అయితే మాకు చిన్న పుల్ల మొక్క పడిపోయిందండి. 11 kV కండక్టర్కి అలాగే ఎర్త్కి పిన్కి తగలడం వల్ల ఫీడర్ అనేది ట్రిప్ అయిపోతుందండి. దీనివల్ల అయితే పవర్ అనేది ఆగిపోతుందండి. పవర్ అనేది కావాలని తీసేస్తున్నారు అనుకుంటారు చాలామంది. ఇలాంటి లైన్ ఫాల్ట్లు వచ్చినప్పుడు పవర్ అనేది ట్రిప్ అయిపోతుంది ఆటోమేటిక్గా. దానికి అదే దాన్ని మొత్తం లైన్ అంతా పెట్రోలింగ్ చేసి ఆ 11 kV ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడ వరకు పెట్రోలింగ్ చేసి ఫాల్ట్ని అయితే రెక్టిఫై చేసిన తర్వాతే మనకి పవర్ అనేది ఓకే అవుతుందండి. లేదంటే ఫీడర్ అనేది ట్రిప్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రొటెక్షన్ రిలే అనేది ఆపరేట్ అవుతుందండి. లైన్ ఫాల్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్రొటెక్షన్ రిలే అనేది సెకండ్స్లో అనేది ఆపరేటింగ్ అవుతుందండి. ఇలా లైన్ ట్రిప్ అయిపోతుంది సెకండ్స్లో ఆపరేటింగ్. అది ఎంత ఫాల్ట్తో ట్రిప్ అయింది అనేది కూడా తెలుస్తుందండి ఈ రిలేలో. అంతేకాకుండా ఏ ఫేస్ మీద ట్రిప్ అయింది అనేది కూడా తెలుస్తుందండి. అయితే మేము ఆ పుల్ల ముక్కను తీసి ఫీడర్ అనేది స్టార్ట్ చేస్తారండి. 11K feeder. ఆ ఫీడర్ స్టార్ట్ చేసినప్పుడు మనకి పవర్ అనేది వస్తుంది. ఆ బ్రేక్ డౌన్ ratifaction చేసి ఆ తర్వాత అయితే ఫీడర్ స్టార్ట్ చేస్తారండి. అప్పుడైతేనే మనకు పూర్తిగా పవర్ సప్లై అనేది వస్తుంది. ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.